రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. వరి సాగులలో చూసుకున్నట్లయితే రైతులకు అతిపెద్ద సమస్య అదే గడ్డి కలుపు సమస్య అండి. ముఖ్యంగా మనము ఈ వరి సాగులలో కనుక చూసుకున్నట్లయితే ఎక్కువగా ఆకు జాతి, తుంగ జాతి, గరక జాతి మొదలైన గడ్డి జాతుల సమస్యలు అనేటివి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయితే మనం ఇంతకుముందే వచ్చేసి మన ఛానల్లో అన్ని రకాల గడ్డి జాతులను అతి తక్కువ ధరలో ఎలా నివారణ చేసుకోవాలి అనేది మొత్తం కూడా మనమైతే ఒక వీడియో అనేది తీసి మన ఛానల్లో మనం అప్లోడ్ చేశామండి. అయితే చాలా వరకు రైతన్నలు చాలా కామెంట్స్ అనేటివి పెడుతున్నారు, బ్రో మాకు అవే బ్రాండ్స్లో ఉన్నటువంటి మందులు కాకుండా ఈ పెట్లర్ షాప్ వాళ్ళు వేరే బ్రాండ్స్లో ఉన్నటువంటి మందులు ఇస్తున్నారు, వాటి వల్ల మాకు ఈ రిజల్ట్ అనేది సరిగా రావడం లేదని చాలామంది రైతన్నలు చాలా కామెంట్స్ అనేటివి పెడుతున్నారు. అందుకోసమే ఈ వీడియో అనేది నేను చేస్తున్నానండి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మన రాష్ట్రాల్లో వచ్చేసి ఈ వరి పొలాలు అన్నీ కూడా ఎక్కువగా వచ్చేసి పదిహేను నుండి అరవై రోజుల మధ్యలో ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ దశలో చూసుకున్నట్లయితే ఎక్కువగా ఈ వరి సాగులలో ఈ గడ్డి కలుపు సమస్యలు అనేటివి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయండి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఆకు జాతి, తుంగ జాతి, గరక జాతి మొదలైన ఈ గడ్డి జాతుల సమస్యలు అనేటివి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. మీరు వచ్చేసి ఈ మందుని ఒక ఎకరానికి వచ్చేసి ఐదు వందల ఎంఎల్ని నూట యాభై నుండి రెండు వందల లీటర్ల నీటిలో మిక్స్ చేసుకొని ఈ వరి పొలంలో వాటర్ మొత్తం కూడా తీసివేసి మీరు కనుక దీన్ని స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ గడ్డి జాతులను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చండి. దీనికి వచ్చేసి ఐదు వందల ఎంఎల్కు బయట మార్కెట్లో పదిహేను వందల రూపాయల ధర అనేది ఉందండి. ఇది కనుక మనం చూసుకున్నట్లయితే కొర్టేవా అగ్రి సైన్స్ వారి నోవిక్సిడ్ అండి. ఇందులో వచ్చేసి పెనాక్సిలం రెండు పాయింట్ ఒక శాతము మరియు దీనితో పాటు ఫ్లోర్ ఫైర్ఫెక్స్ఫెన్ బెంజాయిల్ ఒకటి పాయింట్ ముప్పై ఒక శాతం ఓడి రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని మనం వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక ఐదు వందల ఎంఎల్ చొప్పున మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మీరు వచ్చేసి ఇక్కడ ఇదే బ్రాండ్స్ అని కాదండి, ఈ టెక్నికల్ వచ్చేసి ఏ కంపెనీలో ఉన్నా మీరు తీసుకొచ్చుకొని మీరు స్ప్రే చేసుకోండి. ఇది వచ్చేసి వరి సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల గడ్డి జాతులను సమర్థవంతంగా నివారణ చేస్తుంది. అయితే దీన్ని స్ప్రే చేసిన మనము ఒక రెండు రోజులు అయినా ఆ తర్వాత మాత్రమే ఈ వాటర్ పెట్టుకున్నట్లయితే మనకు ఇంకా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే మనం ఎప్పుడైనా కూడా ఈ గడ్డి మందులు స్ప్రే చేసిన ఒక రెండు రోజుల దాకా ఈ వాటరు అనేది అస్సలే పెట్టవద్దు. దీన్ని మనము స్ప్రే చేసిన ఒక ఏడు రోజుల లోపే అన్ని రకాల గడ్డి జాతులు అనేటివి పూర్తి స్థాయిలో నివారణ అనేటివి అవుతాయి. మీ యొక్క మీ వరి సాగులలో ఈ గడ్డి సమస్యలు కనుక ఉన్నట్లయితే మీరు వచ్చేసి ఈ టెక్నికల్ను మీరు స్ప్రే చేసుకోండి, మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.